అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. రామాలయం లేని ఊరు ఉండదంటారు. అలాగే రామనామం విని పులకించని మనిషి కూడా ఉండడేమో. రాముడు మానవుడా దేవుడా అనే విషయానికి వస్తే రాముడు దేవుడే, విష్ణుమూర్తి అవతారం. కానీ రామావతారంలో ఎక్కడా కూడా తాను దేవుణ్ణని రాముడు చెప్పలేదు. ఎవరైనా చెప్పినా కూడా అతను అంగీకరించలేదు. అతను మనిషిగానే జన్మించాడు, మనిషిగానే జీవించాడు. ఒక మనిషి ధర్మబద్ధంగా ఎలా జీవించాలన్నది చూపించి మనకు మార్గదర్శకంగా నిలిచాడు. రామాయణం అంటే అర్థమేంటో తెలుసా? రాముడు నడిచిన దారి అని. కాబట్టి రాముడు మానవుడిగా నడిచి చూపించిన దారినే మనం అనుసరించి ధన్యులమవుదాం. ఈరోజు మనం రాముడి నుంచి నేర్చుకోవాల్సిన కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. వాటిలో మొదటిది పితృవాక్య పరిపాలన. రాముని పేరు చెప్పగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఇదే. దశరథుని కుమారుడిగా జన్మించిన రాముడు తండ్రి మాటను ఎప్పుడూ కూడా జవదాటలేదు. చిన్నతనంలోనే విశ్వామిత్రుని వెంట వెళ్ళమన్నప్పుడు ఎక్కడికి ఎందుకు అని ప్రశ్నించకుండా ఆనందంగా వెళ్ళాడు. శివధనుస్సు విరిచి సీతమ్మను గెలిచినా కూడా తండ్రి అనుమతి లేనిదే ఆమెను చేపట్టలేదు. తండ్రి ఆజ్ఞతో పట్టాభిషేకానికి సిద్ధమయ్యాడు రాముడు. కానీ తెల్లవారేసరికి పరిస్థితులన్నీ తారుమారయ్యాయి. కైక రాముణ్ణి పిలిపించి పట్టాభిషేకం వదులుకొని 14 ఏళ్లు వనవాసానికి వెళ్ళు, అలా చేస్తేనే నీ తండ్రి ఇచ్చిన మాట నిలబడుతుంది అని చెప్పింది. దాన్ని కూడా అంతే ఆనందంగా స్వీకరించాడు రామయ్య. చివరికి తండ్రి మరణించిన తర్వాత భరతుడు వెళ్ళి తిరిగి రాజ్యాన్ని స్వీకరించమని అడిగినా కూడా తండ్రి మరణించిన ఆయనకిచ్చిన మాటను మాత్రం తప్పను అని అదే మాటపై నిలబడ్డాడు. 14 ఏళ్ల వనవాసాన్ని పూర్తి చేశాడు. పితృవాక్య పరిపాలనకు ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఎక్కడైనా ఉంటుందా? రామునిలా అడవులకు వెళ్ళలేకపోయినా కనీసం తండ్రి మాట పాటించడం, గౌరవించడం మనం తప్పక చేయాల్సిన పనులు. రాముని నుంచి నేర్చుకోవాల్సిన రెండవ విషయం గురువులను, పెద్దవారిని గౌరవించడం. గురువులు వచ్చినప్పుడు ఎదురెళ్ళి సాదరంగా ఆహ్వానించడం, వారికంటే తక్కువ ఆసనంపై కూర్చోవడం, వారి మాట అనుసరించడం, వారి ముందు వినయ విధేయతలతో ఉండడం, ఇవన్నీ కూడా మనం రామాయణంలో చూడొచ్చు. గురువులంటే విలువ లేకుండా పోతున్న ఈ రోజుల్లో మన పిల్లలకు ఇలాంటివన్నీ తప్పకుండా నేర్పించాలి. ఇక మూడవ లక్షణం సోదర ప్రేమ. రాముడు తన తమ్ముళ్ళందరినీ కూడా ఎంతగానో ప్రేమించాడు. వనవాసంలో ఉన్న సమయంలో కూడా తన అడవిలో ఉన్నప్పటికీ ఈ సమయంలో భరతుడు ఏం చేస్తున్నాడో, ఇంత చలిలో నదీ స్నానం ఎలా చేస్తున్నాడో అని భరతుణ్ణి తలుచుకోవడం అతని సోదర ప్రేమకు నిదర్శనం. అలాగే రావణుడితో జరిగిన యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఎంతగానో దుఃఖించాడు. లక్ష్మణ, నువ్వు గానీ మరణిస్తే నాకు సీత, రాజ్యం, గెలుపు ఇవేమీ కూడా సంతోషాన్నివ్వవు. లక్ష్మణ, నువ్వు గనక మరణిస్తే నువ్వు నన్ను వనవాసానికి అనుసరించినట్లే నేను నిన్ను మృత్యువులో అనుసరిస్తాను అంటూ దుఃఖించాడు. అన్నతో పాటు సర్వస్వం వదులుకుని వనవాసానికి వెళ్ళిన గొప్ప తమ్ముడు లక్ష్మణుడైతే, లక్ష్మణుని కోసం ప్రాణమివ్వడానికి కూడా సిద్ధపడిన అన్న రాముడు. ఎంత గొప్ప సోదరబంధం కదా! చిన్న చిన్న మాట పట్టింపుల కోసం విడిపోతూ ఆస్తుల కోసం ప్రాణాలు తీసుకుంటున్న ఈ రోజుల్లో రామలక్ష్మణులను ఆదర్శంగా తీసుకుంటే గొడవలే ఉండవు కదా. రామునిలో ఇంకొక గొప్ప గుణం స్నేహబంధం.
రాముడు సుగ్రీవునితో అగ్నిసాక్షిగా మైత్రి చేసుకున్నాడు. అతనికి మాట ఇచ్చిన విధంగా రాజ్యాన్ని, భార్యను తిరిగి ఇప్పించాడు. ఒకానొక సమయంలో ఆవేశంలో సుగ్రీవుడు ఒంటరిగా రావణునిపైకి వెళ్ళి అతనితో పోరాడి తిరిగి వచ్చిన తర్వాత రాముడు ఇలా అన్నాడు. ఇంత సాహసం ఎందుకు చేశావు సుగ్రీవా? నీకేదైనా జరగరాని జరిగితే ఈ లంకను జయించినా సీతను పొందినా నా పక్కన అందరూ ఉన్న ప్రయోజనమేమిటి? నీవు తిరిగి వచ్చావు కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను కూడా ప్రాణాలు విడిచేవాడిని అని అన్నాడు. ఈ మాటలను బట్టి రాముడు స్నేహబంధానికి ఎంత విలువిచ్చాడో చెప్పొచ్చు. ఇక రాముడి నుంచి నేర్చుకోవాల్సిన ఇంకొక లక్షణం కృతజ్ఞత. రాముడు తనకు సహాయం చేసిన వాళ్ళని ఎప్పుడూ కూడా మర్చిపోలేదు. యుద్ధంలో రామునికి సహాయంగా వచ్చిన వానరులు చాలామంది మరణించారు. యుద్ధం పూర్తయిన తర్వాత ఇంద్రుడు వచ్చి నీకేం కావాలో కోరుకో అని అడిగినప్పుడు రాముడు తన కోసం యుద్ధంలో మరణించిన వానరులందరినీ కూడా తిరిగి బ్రతికించమని కోరాడు. ఎంత గొప్ప వరమో కదా! రాముని నుంచి నేర్చుకోవాల్సిన ఇంకొక గొప్ప లక్షణం సాటి మనుషులతో ఎలా ప్రవర్తించాలన్నది. రాముడు తన రాజ్యంలోని ప్రజలందరినీ కూడా కన్న బిడ్డల్లా చూసుకున్నాడు. రాజు కాకముందు కూడా వారికి కష్టం వస్తే తన కుటుంబ సభ్యులకే వచ్చినట్టుగా భావించి దాన్ని పరిష్కరించేవాడు. అందుకే అయోధ్య ప్రజలందరికీ కూడా రాముడంటే అంత ప్రేమ. అతనితో వనవాసానికి వెళ్ళడానికి కూడా సిద్ధపడిపోయారు. ఇక చివరిగా ముఖ్యంగా చెప్పుకోవాల్సినది భర్తగా రాముని పాత్ర. సీతాపహరణ తర్వాత రాముడు ఎంత వేదన చెందాడన్నది రామాయణం చదివితే తప్ప మనకు తెలియదు. సీతాన్వేషణలో ఎన్నో కష్టాలు పడ్డాడు. చివరికి లంకలో ఉందని తెలుసుకుని సముద్రాన్ని దాటడానికి వారధిని సైతం నిర్మించారు. భీకరమైన యుద్ధంలో రావణుణ్ణి ఓడించి సీతను తిరిగి పొందాడు. కొన్ని సంవత్సరాల పాటు సంతోషంగా ఉన్న తర్వాత తిరిగి సీతమ్మను అడవులకు పంపడానికి వెనకాల కూడా ఒక కారణముంది. ప్రజలు సీతమ్మ గురించి తప్పుగా మాట్లాడడంతో ఆ నింద వింటే సీతమ్మ ఎక్కడ బాధపడుతుందో అని ఆమెను వాల్మీకి ఆశ్రమం సమీపంలో విడిచిపెట్టాడు. అలా తప్పు తన వైపు ఉండేలా చేసుకోవడంతో ఇప్పటికీ సీతమ్మను విడిచిపెట్టిన రాముడు అని రాముణ్ణే నిందిస్తున్నాం, కానీ సీతమ్మను మాత్రం మహాపతివ్రతగా పొగుడుతూనే ఉన్నాం. ఇలా చెప్పుకోవాలంటే ఇంకా ఎన్నో గొప్ప లక్షణాలున్నాయి. అలా రాముడు ఒక కొడుకుగా, శిష్యుడిగా, అన్నగా, భర్తగా, సాటి మనిషిగా ఎలా ప్రవర్తించాలో మనకు చూపించాడు. కాబట్టి మనం కూడా ఆ మార్గంలో ప్రయాణించి మన జీవితాన్ని సార్థకం చేసుకుందాం. రాముణ్ణి పూజించడం కంటే ఆయన్ని అనుసరించడమే గొప్ప పనని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ చేయండి. మీకు కూడా రాముడంటే ఇష్టమా? అయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.